I'm the founder of Property Experts. Real estate చరిత్రలో మొట్టమొదటిసారిగా నూతన ఒరవడికి శ్రీకారం చుడుతూ కస్టమర్ కోరిన విధంగా కస్టమర్ యొక్క బడ్జెట్లో వాళ్ళ ప్రిఫరబుల్ లొకేషన్లో కస్టమైజ్డ్ ప్రాపర్టీ సొల్యూషన్ ఇవ్వడానికి మొట్టమొదటిసారిగా మేము విజయవాడ BRTS రోడ్లో మా real estate service centre start చేశాము. ఎవరైనా రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్నా లేదంటే కనుక ప్రాపర్టీ బై చేయాలనుకున్న వాళ్ళు సో మమ్మల్ని కాంటాక్ట్ అయినట్లయితే మీ రిక్వైర్మెంట్కి తగ్గట్టుగా, మీ బడ్జెట్కి తగ్గట్టుగా, మీ ప్రిఫరబుల్ లొకేషన్లో కస్టమైజ్డ్ ప్రాపర్టీ సొల్యూషన్స్ ఇస్తాము. ఒక మాటలో చెప్పాలంటే టైలర్ మేడ్ ప్రాపర్టీస్ ఇస్తామనండి. ఏ ప్రాపర్టీకి ఎటువంటి డాక్యుమెంట్స్ ఉండాలి, ఏ ప్రాపర్టీ కొనేటప్పుడు ఎటువంటి అప్రిషియేషన్ వస్తుంది అనేది క్లియర్గా, ట్రాన్స్పరెన్సీగా, గ్రౌండ్ లెవెల్ రియాలిటీ ఏముందనేది బయ్యర్కి తెలియజేస్తూ 100% లీగల్ ప్రాపర్టీని బై చేయడానికి కావాల్సిన సపోర్ట్ మేము ఇస్తామండి. సో అది కూడా పూర్తి ఉచితంగా ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా క్రెడాయిలో మేము స్టాల్ నెంబర్ 35లో మా సర్వీస్ సెంటర్ స్టాల్ ఏర్పాటు చేసాము. ఇక్కడ విజిట్ చేసి మీ రిక్వైర్మెంట్ని మాకు తెలియజేసినట్లయితే ఈ స్టాల్ విజిట్ చేసిన వాళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో వాళ్ళ బడ్జెట్కి తగ్గట్టుగా మేము ప్రాపర్టీని అందిస్తాము. Thank you. This is Raghu Barla, Property Experts. Property Experts, మీ కష్టార్జితాన్ని వృధా కానివ్వం.